ఇప్పుడు మూ మూడు ఎకరాలు ఉన్న కాడికి ఇంతవరకు వేసిండు.
మాట్లాడమాట మాట్లాడదు ఇట్లా దాంట్లో
ఉమ్,
మరి తత్తిమ ఉన్నోళ్ళకి ఏమేయాలి? పది ఎకరాలు ఉన్న వాళ్ళు ఏమేయాలి?
ఉమ్.
మరి దానికి ఏమే ఇస్తాము?
ఎందుకంటే తమ్ము తమ్మునికి అన్ని ఎరక, అన్ని లోతులు ఎప్పుడు ఏం జరిగింది, ఎప్పుడు ఏం జరిగింది, ఏ కాలం ఏం జరిగింది అన్ని ఎరక.
రుణమాఫీ చేస్తా, బ్యాంకులో మాఫీ చేస్తా అని రెండు లక్షల కాడికే మాఫీ చేసిండు. ఓ నువ్వు నువ్వు ఒక్కటే యాభై ఉంటే కూడా మాఫీ చేసి లేడు. ఎట్లా?
ఎందుకు అట్లా?
ఎందుకట్లా ఏ మాస్తున్నాయి బ్యాంకులో? మన దినం ఇంటలేమో బ్యాంకులో.
ఉమ్, అవు.
మరి ఏంటి మాఫీ చేయపా ఇవి?
చేసేటోళ్ళకేమో నవ్వుకుంటూ వస్తున్నారు, చేయని వాళ్ళేమో ఏడ్చుకుంటూ
ఉమ్. రైతు బంధు అయితే బాగానే పడుతున్నాయి కదా.
రైతు బంధు ఏం బాగా పడుతున్నాయి చెప్తున్నా, మూడు ఎకరాల కాడికే పడ్డాయి,
వస్తున్నారు. ఏం లేదు.
ఉమ్,
తత్తిమైతే లేవు.
ఆ,
మరి ఇతను మూడు ఎకరాల కాడేసి వేసి ముగించే కదా మమ్మల్ని.
ఉమ్.
మరి తత్తిమూలు ఏమన్నా ఏడవ బట్టి
ఇంకా బయటికి వెళ్ళి అప్పులు తెస్తున్నాం కానీ సరిపోతలేవు అంటున్నాడు.
ఏం అప్పులు చేస్తాం?
రేవంత్ రెడ్డి చెప్తున్నాడు అప్పులు తెచ్చినా కూడా సరిపోతలేవు.
మన ఎవరి మన సాటి చేసింది అప్పులు
అప్పులు మా సైడ్కి అతను చేసిండు, ఇతను చేసిండు. మాకు
మనకు ఎరకలేదా?
ఉమ్,
మాకేమి ఇచ్చిండంటే నువ్వు అప్పులు చేసిండు. ఏమో రోడ్లు అంటే వేయించిండొచ్చు,
ఆ. రేవంత్ రెడ్డి వచ్చినాక అయినా మీ ఊర్లో రోడ్లు మోరీలు అవి చేపించారు.
యాదీ లేదు.
ఆ,
ఏం లేదు కొడుక, గుడి మోరి లేదు.
ఇంతవరకు మోరీ లేదు, రోడ్డు లేదు, ఏమీ లేదు.
ఉమ్.
ఇది ఒక బోర్ వేసిపోయిండ్రు,
ఏం చేసిండు రేవంత్ రెడ్డి వచ్చినాక మరి?
ఏం వేసిండ్రు చెప్తున్నాను. దగ్గర ఒక బోరు వేసిండ్రు,
ఇది ఒక బోర్ వేసిండ్రు ఊరు వాళ్ళు.
ఉమ్,
ఊరికి రెండో మూడో పంపించిండు, అవే ఏమీ లేదు.
ఆ, ఉమ్.
మళ్ళీ మా ఊరు మీదకి వెళ్ళి తండకు తీసుకుపోతున్నారు మళ్ళీ.
కే- కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండేనా, ఈయన వచ్చినాక బాగుండే? కరెక్ట్ ఉన్నది ఉన్నదిలే ఇప్పుడు మానంగా.
మా కేసీఆర్ బాగుండే అంటే ఇప్పుడు అన్ని పంపిస్తున్నాం.
కే కేసీఆరే బాగుండే మాకు.
ఇప్పుడు టైంకి పంపిస్తున్నాం, ఏమన్నా
కరెక్ట్ ఇప్పుడు నాటేస్తున్నామంటే పాప రైతు బంధు వేసిండు.
ఆ,
లాగోడికి పైస వస్తుంది.
మోడేమో రెండు వేలు అతను వేసిండు.
అవును.
రైతు బంధు ఎన్ని ఎకరాలు ఉన్నదంటే ఇతను వేసిండు.
ఉమ్,
మా లాగోళ్ళు అన్నీ దట్టినాయి, బాకీ ఒకటి కొయ్యలేం, ఈ అప్ప అంటను అడిగలేం మేము.
ఆ, ఆ. ఇప్పుడు ఎట్లా చేస్తున్నారు మరి ఇప్పుడు?
ఇప్పుడు బాకులు తెచ్చుకున్నాం, ఇప్పుడు పండేది కూడా భరోసా లేదు. ఇప్పుడు ఎండిపోతున్నాయి చేనులు,
ఇప్పుడు కూలికి పోయి
ఎందుకు ఎండిపోతున్నాయి అట్లా?
నీళ్ళు లేక
ఆ, ఎండాకాలం ఎండాకాలం వచ్చే కదా, అట్లా బంద్ అయి- బంద్ అవుతుంది.
బోల్రాని బంద్ అవుతున్నాయి, బంద్ అవుతున్నాయి.
ఉమ్,
మరి ఆ లాగోడు పెడుతుంటే పుక్కటి లాగోడు పెడుతుంటే పోతే బా అంటుంటే ఓ మూల.
వచ్చిర్రు కొట్టేసిర్రు కొట్ట జింగిరి కొడుకులు.
ఆ, ఆ,
అప్పుడు
మరి ఇప్పుడేం మళ్ళీ ఇప్పుడు నీకు ఇన్ని తీసుకొచ్చినాం, ఇప్పుడు నీకేం కట్టాలి?
పోతే మని కూడా జాలు కూడా తీసుకొచ్చి పెట్టుకుంటున్నాం అంత
మళ్ళీ పంట వేసి మేము మళ్ళీ తీసేటాకల్లా సంవత్సరం అవుతున్నది.
అని.
ఉమ్,
నీకు మిత్తం కట్టేటాకల్లా ఆ వడ్ల పైసలు కూడా సరిపోతలేవు
ఉమ్.
చెప్పు.
అప్పుడు బాగా పడుతున్నాయి ప- పంటలు, ఇప్పుడు ఎండిపోతున్నాయి.
అతను పని అని కూడా లాగోడు అయితే బయటికి బయట వెళ్ళిపోతున్నాయి మాకు.
అవునవును.
మీనైతే పడకుండే కదా,
అవును. ఉమ్, అవును.
ఇప్పుడు మీన పడుతున్నాయి. మరి చేసింది ఏం లాభం ఉన్నది మాకు?
రే రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు? మీ మీ సొంత నియోజకవర్గం నుంచి అందరు కలిసి ఓట్లు వేయించి గెలిపించారు, మంచిగా చేస్తారని చెప్పి.
మరి అబ్బా పాముని మంచిగా చేస్తావని గెలిపించుకున్నాం.
ఉమ్,
ఇప్పుడు మంచిగా ఏం చేస్తలేవు పేదమందికి.
మాకు పానమైందే నీకు ఇచ్చిన అంటే మాకు కుచిమి నోటిమి
ఉమ్,
పేదమందికి అంత మంచిది సిటీ నిన్న ఎవరు అనుకుంది కదా.
మన కొడంగట్టి అంతా ఒకటే కదా ఇప్పుడు. అది మన ఏం ఒకటి మనం మంచిగా అయితే మన
ఇక చేయనందుకే ఈ మంది అంతా ఇప్పుడు నుసుతున్నాడు.
ఏ ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి అప్పుడు ఓట్లు అప్పుడు ఏం చెప్పిండు గుర్తుందా మీకు?
ఏం బేకచని ఆరు పథకాలు చెప్పిండు, ఏ మస్తు ఇస్తామని.
ఏమేమి చెప్పిండు? ఆ,
అవి లేనే లేవు, గ్యారంటీ లేవు. సిలిండర్ ఐదు వందలు అని వెయ్యి రూపాయలే తీసుకుంటున్నారు.
ఆ, ఆ,
మరి ఇంకేం చేసిండు అన్నట్లున్నది.
ఆ,
పైసలు వాళ్ళ ఎటకెళ్ళి పడతాయి
ఇరవై ఐదు వందలు కూరగాయలకి ఇస్తానే, అవి లేవు.
ఆ, ఆ. మీ ఇంట్లో లేడీస్కు ఆడవాళ్ళకి వస్తలేవా ఇలాగా?
ఆడపిల్లలకే.
ఇక ఏడు వస్తున్నాయి, ఒకరికి వస్తే కదా మాకు.
ఆడపిల్లలకి ఎవరికి వస్తలేవా?
ఎవరికి లేవు అవి.
ఉమ్,
ఇంతవరకు ఆరు పనులు ఆరుట్లో ఒక్కటి గ్యారంటీ కూడా లేదు.
ఉమ్.
నేను చెప్తున్నా కదా.
ఆయనకే కూడా ఏం పంపిస్తున్నా ఏం లేదు.
ఏం చేస్తే బాగుంటుందండి?
ఏం చేస్తాడు, ఏం చేయడు. చేస్తా చేస్తా అనుకుంటూ పోతాడు. ఇక వీరికి సంవత్సరం రా, ఇంకా మూడు సంవత్సరాలు ఉంటాడు, పోతాడు, అంతే.
అంతేనా? చేసేటట్లు ఏం కనిపిస్తలేదా?
నాకు అనిపిస్తలేదు.
ఎందుకోసం ఇంకా మూడేళ్ళు ఉంది కదా టైం.
ఆయన వచ్చినాయి తమి
మూడు ఏళ్ళు ఉంటే ఏం కాదు లాభం.
ఉమ్,
ఈ కొనకానే మా మొదట తోక చూపుతున్నావు, ఇక మా ముందర ఏం చూపుతావు నువ్వు?
వాళ్ళకి
ఆ.
గ్యారంటీ ఏం లేదు మాకు.
కుదిరిపోలకి వెళ్ళి వచ్చినాయి, మన భూమి పైసలు వచ్చినాయి.